Tollywood star director Rajamouli success rate నూటికి నూరు శాతం అనే సంగతి తెలిసిందే. రాజమౌళి డైరెక్షన్లో నటించడానికి పోటీ అంతకంతకు పెరుగుతుంది. అయితే జక్కన్న ఐదేళ్లకు ఒక సినిమా తీయడం విషయంలో మాత్రం అసంతృప్తి వ్యక్తమవుతుంది. రాజమౌళి ఈ స్థాయికి చేరుకోవడం వెనుక పడిన సక్సెస్ అంతా ఇంతా కాదు. అయితే జక్కన్న ఇద్దరు స్టార్ హీరోలతో కలిసి త్రిబుల్ ఆర్ మల్టీ స్టారర్ తెరకెక్కించడమే తప్పు అని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. త్రిబుల్ ఆర్ సినిమాను ఒకే స్టార్ హీరోతో తెరకెక్కించేలా జక్కన్న ప్లాన్ చేసుకొని ఉండి ఉంటే మాత్రం బాగుండేదని మరికొందరు కామెంట్లు చేస్తున్నారు. రాజమౌళి క్రేజ్, రెమ్యునరేషన్, పాపులారిటీ వేరే లెవెల్ అని అయినప్పటికీ చరణ్, ఎన్టీఆర్ పాత్రలకు సమన్యాయం చేయడంలో మాత్రం జక్కన్న ఫెయిల్ అయ్యారని కామెంట్లు వినిపిస్తున్నాయి. త్రిబుల్ ఆర్ సీక్వెల్కు జక్కన్న దూరంగా ఉంటే మంచిదని ఫ్యాన్స్ చెప్తున్నారు. రాజమౌళి మహేష్ బాబు సినిమాను అంతకంతకు ఆలస్యం చేస్తుండడం ఫ్యాన్స్కు చిరాకు తెప్పిస్తుంది. మహేష్ బాబు ఒక్క సినిమా కోసం మూడు నుంచి నాలుగు సంవత్సరాల సమయం కేటాయించడం రైట్ కాదని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. Mahesh Babu Rajamouli combo movie shoot మొదలు కావడానికి మరో ఐదు నెలల సమయం పట్టే ఛాన్స్ అయితే ఉంది. రాజమౌళి ఈ సినిమా కోసం ఇంత ఎక్కువ సమయం ఎందుకు కేటాయిస్తున్నారో అర్థం కావడం లేదని ఫ్యాన్స్ చెప్తున్నారు. వేగంగా సినిమాలను తెరకెక్కించకపోతే జక్కన్న హీరోలకు ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చినా లాభం ఉండదని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. రాజమౌళి మహేష్ బాబు సినిమా తర్వాత ఏ స్టార్ హీరోతో సినిమాను ప్లాన్ చేస్తారో తెలియాల్సి ఉందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి.